రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఒక పింఛన్ల పంపిణీలోనే కాదు, మిగిలిన సంక్షేమ పథకాలు ఏమైనా ఉంటే అవి దక్కించుకోవాలి అంటే జన్మభూమి కమిటీల దగ్గర ఎన్ని పాటలు పడాలో అందరికీ తెలుసు. ఖచ్చితంగా లంచం ఇవ్వాలి, వాళ్ళని అన్ని విధాలుగా సాటిస్ఫై చేయాలి, రకరకాలుగా. ఇంకా వాళ్ళు పింఛన్ ఇచ్చే వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడు వెయిట్ చేస్తూ కూర్చోవాలి, కట్టె పట్టుకొని కాళ్ళు దంచుకొని రకరకాలుగా. సరే, జగన్ గారు సీఎం అయిన తర్వాత ఈ దళారీ వ్యవస్థ, లంచగొండి వ్యవస్థ లేకుండా, వీళ్ళు గంటలు గంటలు వెయిట్ చేసే పని లేకుండా, ఎండలకు వానకు కూర్చునే పని లేకుండా, మీరు ఇల్లు దగ్గర ఇంటి దగ్గరే ఉండండి, ఒక రూపాయి లంచం అక్కర్లేదని నేరుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గర పింఛన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఐదు సంవత్సరాల్లో మనం ఎప్పుడైనా అదిగో ఈ వాలంటీర్ వాళ్ళ దగ్గర పింఛన్ ఇచ్చినందుకు వంద రూపాయలు తీసుకున్నాడని చెప్పి ఎక్కడైనా కనిపించిందా? ఒక్క దగ్గర లంచం తీసుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే వాళ్ళు కూడా ఆ మాట చెప్పగలిగారా? అదిగో మా దగ్గర లంచం తీసుకున్నారు వాలంటీర్ పింఛన్ కోసం అని చెప్పలేదు. సరే, ఇప్పుడు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి గారు వాలంటీర్లు కాకుండా గ్రామ సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇప్పుడు పింఛన్ పంపిణీ కార్యక్రమం, అప్పుడే మళ్ళీ లంచాల గోల స్టార్ట్ అయిపోయింది. అప్పుడే మొదటి నెలే అప్పుడే లంచాల గోల స్టార్ట్ అయిపోయింది. పల్నాడు జిల్లా మాచర్లలో ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి లంచాలు తీసుకుంటున్నారని ఇరవై ఏడు మంది దగ్గర ఐదు ఐదు వందలు తీసుకున్నాడట. నేను చెప్పట్లే, నేరుగా విచారణకు వచ్చిన మున్సిపల్ కమిషనర్ జనాల మధ్య విచారణ చేసి అవును తీసుకున్నారు ఇరవై ఏడు మంది దగ్గర అని చెప్పి అక్కడ నిర్ధారణ అయిన తర్వాత వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ అని అతను తీసుకున్నారని మాచర్లో, ఆయన కూడా అవును తీసుకున్నానని చెప్పి అంగీకరించి తప్పని అంగీకార పత్రం సంతకం మీద పెడితే దాన్ని పట్టుకొని మున్సిపల్ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఏడు మంది దగ్గర ఒక్కరితో ఐదు వందలు తీసుకున్నాడు, నిర్ధారణ అయింది, జనం మధ్యనే విచారణ చేశాం, అందుకని తనను సస్పెండ్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాం, రెఫర్ చేశాము అని. అంటే ఆ ఉద్యోగిని సస్పెండ్ చేయాలి అని. అప్పుడే అప్పుడే పోయి మొదలైపోయినాయి ఫస్ట్ నెలే. ఐదేళ్లలో లంచం అనే మాట ఎక్కడా వినిపించుకున్నా ఉండే, ఇప్పుడు ఒకరితో ఐదు ఐదు వందలు తీసుకున్నారట. ఇవి ఇది ఒకటే బయటకు వచ్చింది, బయటకు రాని ఎన్నెన్నో ఏడో దగ్గర బెదిరించింటారుగా, బయటకు అయిపోయినావంటే మళ్ళీ నీకు పింఛన్ లేకుండా చేస్తాం, నీకు ఇంకో పథకం రాని కూడా చేస్తామని చెప్పి భయపడిస్తారు. పోనీలు ఏదో మనకు వస్తుంది కదా ఐదు వందలు పోనీలేని ఊరుకున్నారు చాలామంది. ఆడెట్లో బయటకు వచ్చింది, విచారణ చేశారు, ఎట్లో బయటకు వచ్చింది, విచారణ చేశారు.
తర్వాత సస్పెండ్ చేశారు. అప్పుడు మొదలైపోయింది అలా లంచాలు. పింఛన్ ఇవ్వాలని ఇంకా లంచాలు ఇవ్వాలా? సరేలే, ఇంక అప్పుడేమైంది. నెక్స్ట్ ఒక జన్మభూమి కమిటీ లాగా పేరు మార్చి ఇంకో కమిటీలు వస్తున్నాయి కదా, ఖచ్చితంగా వస్తాయనుకోండి, ఏదో ఒక రూపంలో వస్తాయి. మరి ఇంకా అప్పుడు ఎట్లుంటుందో ఇంకా ఇంకా సంక్షేమ పథకాల కోసం మళ్ళీ ఇంక ఎందరి చేతులు తడపాలో, లేకుంటే ఇంకేం చేయాలో కానీ అండి.